Maruti Swift V D I model two thousand ten diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియో అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I model two thousand ten diesel variant second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, all power window, A C working ఉంది. Company paint hundred percent non accident car. One two piece touch-ups అయినాయి, బట్ పోతే స్మాల్ డెంట్స్ ఉన్నాయి వన్ టూ ప్లేసెస్లో. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది. One lakh fifty thousand kilometers reading తిరిగింది. సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. But పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా, two thousand ten two thousand twenty five third month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే ఇంకా మీకు three four months R C valid ఉంది. తర్వాత మీరు రెన్యువల్ చేయించుకోవచ్చు. రెన్యువల్ చేసుకోవాలంటే మీకు అప్పుడు వచ్చేసి మీకు ఒక థర్టీన్ థౌజండ్ ప్లస్ ఇన్సూరెన్స్ మొత్తం మీకు ఒక ఎయిటీన్ థౌజండ్లో అయితే అయిపోతుంది అన్న రెన్యువల్. ఇంకా త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఒక ఓన్లీ ఎయిటీన్ థౌసండ్తో మీకు రెన్యువల్ అయిపోతుంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. బట్ పోతే మైలేజ్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. Maruti Swift V D I two thousand ten two thousand twenty five third month వరకు ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే దీని ప్రైస్ అన్న actually one lakh seventy five అన్నారు. మనమైతే one lakh forty nine thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. స్లైట్లీ ఉంటుంది అన్న, ఎక్కువైతే ఉండదు. ఎందుకంటే already one lakh seventy five expect చేస్తే మనం ఉండి మనం ఏదైనా రీజనబుల్ పెడతాం కాబట్టి one lakh forty nine thousand పెట్టినాం. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. ఓకేనా, one lakh fifty thousand kilometers reading తిరిగింది, సెకండ్ ఓనర్ కార్. ఓకేనా, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ మీరు చెక్ చేసుకొని నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లెఫ్ట్ సైడ్ మాత్రం చూడొచ్చు, డోర్ బ్యాక్ డోర్ కూడా కొంచెం డెంట్ అయితే పెయింట్ టచ్అప్ చేయించినారు, అది ఒకటి అవపడుతుంది. బట్ పోతే కార్ మాత్రం hundred percent non accident car అంటున్నారు. స్విఫ్ట్ వీడిఐ అన్న టెన్ మోడల్ ఇది. ఓకేనా, బట్ పోతే దీని price actually two lakh fifty thousand mention చేసిర్రు. మనం అంత పెట్టాం కదా తెలుసుగా, one lakh forty nine thousand పెట్టినాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చేసుకోండి, తగ్గింపు. ఓకేనా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఇంకా చాలా కార్లు పెడతాం. ఒక్క లైక్ అన్నది వెయ్యి మందికి షేర్ అవుతుంది వీడియో, కాబట్టి లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్.